మనకు అబ్జర్వ్ అబ్జర్వర్గా వచ్చిన కల్పలతారెడ్డి గారు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు, బుట్టా రేణుకమ్మ గారు, సభాధ్యక్షులు రాజీవ్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, మిగతా పెద్దలు, ఈ సమావేశానికి వచ్చిన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేసినాము, కమిటీలు కొత్తగా ఏర్పాటు చేయాలా అనే విషయమై ఇవాళ మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఏర్పాటు చేయడం జరిగింది.
అందరూ తమ సీట్లో కూర్చోవాలయ్యా.
ఎస్వి మోహన్ రెడ్డి గారు మనకు కమిటీలు ఏ విధంగా ఏర్పాటు చేయాలో అన్ని విషయాలు కూలంకషంగా చెప్పడం జరిగింది.
ప్లీజ్.
అంటే ఒకటి మటుకు నాకు ఇంకా సందేహం ఉంది. ఇంత క్రితం చేసిన గ్రామ కమిటీలు, అదేవిధంగా జిల్లా కమిటీలు అవన్నీ కూడా ఉంటాయా పోతాయా అనే విషయంలో క్లారిటీ ఇవ్వలే ఎస్వి మోహన్ రెడ్డి గారు. జిల్లా కమిటీలు అట్లే ఉండి గ్రామ కమిటీలు మట్టుకే చేయాలా అనే విషయము ఆయన చెప్పాలా. తర్వాత వచ్చేసి మనము రేపు జరగబోయే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి మీద ముఖ్యమంత్రి పదవికి మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు రైతుల గురించి పట్టించుకోవడం లే, అదేవిధంగా సంక్షేమ పథకాలను కూడా పూర్తిగా పట్టించుకోకుండా అరకొరగానే చేస్తూ ఉన్నాడు. ఎన్నో హామీలు ఇస్తాడు, ఆ హామీలు అమలు చేయడం లే. ఇవాళ ఇతరులు చేసినటువంటి కార్యక్రమాల్ని తాను చేసినట్టే భావించాలా అనే ధోరణిలో పని ప్రవర్తిస్తాడు.
రాజశేఖర రెడ్డి గారు అమలుపరిచిన ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇవాళ నీరుగార్చినారు. ఇప్పుడే మన డాక్టర్ రఘు గారు చెప్పినారు, నాలుగు వేల కోట్లు ఆరోగ్యశ్రీ బాకీలు డాక్టర్ల నెత్తిన మోపినారు. అదేవిధంగా పిల్లలకి ఇంజనీరింగ్ ఫీజులు చదవాలా, ఇంజనీరింగ్ చదవాలా, బీద పిల్లలు ఎంబీబీఎస్ చదవాలా అనేటువంటి ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెడితే వా కాలేజీలకి ఫీజు రియంబర్స్మెంట్ ఇంతవరకు ఇవ్వలేదు. అవి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ కాలేజీలకి ఫీజు రియంబర్స్మెంట్ కింద బాకీ పడినాడు. అదేవిధంగా ఆయన ఇచ్చిన హామీల్లో చూస్తే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పారు. ఇంతవరకు రెండు గ్యాస్ సిలిండర్లు మట్టుకే ఉచితంగా ఇచ్చారు తప్ప ఈ రెండు రెండున్నర సంవత్సరాల్లో ఏమీ ఇవ్వలే. ఆ ఉచిత బస్సు అయితే ఇచ్చినాడు. ఆ ఉచిత బస్సుకి మనము తిరుపతి పోవాలంటే నాలుగు బస్సులు మారాలి, శ్రీశైలం పోవాలంటే మూడు బస్సులు మారాలి. ఈ విధంగా ఉచిత బస్సు అరకొరగా చేశాడు. అరవై సంవత్సరాలు దాటిన వృద్ధుల కల్లా కూడా పెన్షన్లు ఇవ్వాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఇప్పుడు రెండున్నర సంవత్సరాల కొత్తగా అరవై సంవత్సరాలు అయిన వాళ్ళకల్లా ఎవరికి పెన్షన్లు ఇవ్వలే. పాత రాజ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వికలాంగుల పెన్షన్లే దాదాపు ఐదు లక్షల పెన్షన్లు కట్ చేసిన బాపతు ఈ చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈయన ప్రజల గురించి కానీ రైతుల గురించి కానీ పట్టించుకోవడం లేదు. రైతులకి వాళ్ళు పండించిన పంటలకి గిట్టుబాటు అయిన రేట్లు రావడం లేదు. ఎంత అడిగితే అంతకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా హార్టికల్చర్లో కూడా పంటలు పండియాలా పండియాలా అని చెప్తాడు. హార్టికల్చర్ అప్పు చేస్తాను రాయలసీమ అంటాడు. కానీ వాళ్ళు పండించిన పంటలకి రేట్లు రావడం లే. మీరందరూ చూసింటారు పేపర్లో, మామిడి పండ్లకు రేటు రాలే. బత్తాయి రైతులు వేసినైతే పోయితూరి ముప్పై వేలు నలభై వేలు అమ్ముకుంటే ఈ సంవత్సరము పదహైదు వేలు టన్ను అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా మన మొడ్లు జగన్మోహన్ రెడ్డి దిగిపోయేటప్పుడు మూడు వేల నాలుగు వందల రూపాయలు సోలా మసూరు ఉంటే ఇవాళ రెండు వేల నాలుగు వందలకి అడిగే దిక్కులేదు. కాబట్టి ఉండిన కాడే రైతులకి నష్టపోతూ ఉన్నాం.
మనం అమ్మే పత్తి అయితే మొట్టమొదట ఐదు వేలు ఆరు వేలకు అమ్ముకుంటుంది, ఇవాళ ఎనిమిది వేలు అయింది. అంటే ఎవరికి లాభము? పత్తి కొనుక్కున్న జిన్నింగ్ మిల్లు వాళ్ళకి లాభము, నూలు కొనుక్కున్న స్పిన్నింగ్ మిల్లు వాళ్ళకి లాభం, కానీ రైతులకు లాభం లేదు. పోయితూరి మిరపకాయలు ఎనిమిది వేలు ఏడు వేలు ఐదు వేలకు అమ్ముకుంటుంది. కానీ ఈ విధంగా రైతులకి చంద్రబాబు టైంలో రేట్లు రావు, ఒక్కొక్కరి కరువు ప్రాంత కరువు పెట్టుకుంటుంది. కాబట్టి ఆయన ఎంతసేపు ఉన్నా ఇవాళ వయసు అయిపోయింది చంద్రబాబుకి, వచ్చేతులు ముఖ్యమంత్రి ఉంటాడో లేదో కూడా తెలియదు. ఇవాళ కూడా భువనేశ్వరి దేవి లోకేష్ దిగిపోయి లోకేష్కి పట్టం కట్టాలా, లోకేష్ ముఖ్యమంత్రి చేయాలని ఇంట్లో కూడా చంద్రబాబుకి టార్చర్ పెట్టారు. అదేవిధంగా చంద్రబాబు పెద్ద విజనరీ విజనరీ అంటారు, ఆయన విజనరీ ఏమో కనపడలే. ఇప్పుడు అమ్మ ఒడి పెట్టినాడు, అమ్మ ఒడి ఎవరు పెట్టినారు? మొట్టమొదట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఎవరు పెట్టారు? రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఎవరు పెట్టారు? రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. రెండు రూపాయల కేజీ బియ్యం ఎవరు పెట్టారు? ఎన్టీ రామారావు పెట్టారు. అట్లా ఇవాళ రైతు భరోసా ఎవరు పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. వీళ్ళందరూ పెట్టినటువంటి ఉచిత బస్సు ప్రయాణం మొట్టమొదటి ఎవరు పెట్టారు? కాంగ్రెస్ వాళ్ళు కర్ణాటకలో పెట్టారు ఉచిత బస్సు, అది కాపీ కొట్టాడు చంద్రబాబు. ఈ విధంగా కాంగ్రెస్లో కొన్ని, రాజశేఖర రెడ్డి కొన్ని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కొన్ని, ఇట్లా పథకాలు పెడుతున్నాడు. కాబట్టి అతను సొంతం పెట్టిన ఒక్క పథకం కూడా లేదు, గమనించండి. అతను విజనరీ అంటారు. ఆయన ఏం చేశాడో అంతకుముందు ఎనిమిది సంవత్సరాలు రామారావు గారిని వెన్నుపోటు పొడిచి చేస్తే పల్లె ప్రజల గురించి ఒక్క పట్టించుకోలే. నేను హైదరాబాద్ కొత్త కట్టినా, హైటెక్ సిటీ కట్టినా, రాజమండ్రి కట్టినా, బెజవాడ రోడ్లు వెడల్పు చేశా అని టౌన్ల గురించి మాట్లాడినాడు తప్ప, నేను సీఈఓగా ఉంటానని చెప్పి చెప్పినాడు తప్ప, రైతుల పార్టీగా పెళ్లిగా ఉంటాను, రైతులకి ఆయకట్టుకి ఇస్తాను అని ఇవ్వలే. ఒక్క ఎకరాకు కూడా మొట్టమొదటి వెన్నుపోటు పొడిచి ఎనిమిది సంవత్సరాలు రాజ్యం వెళ్తే రైతులకు ఒక్క ఎకరాకు కూడా ఆంధ్రప్రదేశ్లో నీళ్ళు ఇవ్వలే. అదే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతులు అందరూ బాగుపడాలంటే అందరికి నీళ్ళు ఉండాలా అనేటువంటి ఉద్దేశంతో జలయజ్ఞం అనే పేరుతో లక్ష కోట్లతో పెడితే పెట్టారు. ఆయన పెట్టి మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టులు ఆయన తర్వాత వచ్చే వాళ్ళు ఇంతవరకు కంప్లీట్ అన్ని ప్రాజెక్టులు చేయలే. ఇంకా కొన్ని మిగులు ఉన్నాయి, ఇంకా కొన్ని చేయాల. ఇవాళ ఎంతసేపు ఉన్నా పోలవరం అంటాడు. ఆ పోలవరంగా డబ్బులు ఎవరు ఇస్తున్నారు? మోడీ గారు ఇస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మోడీ డబ్బులు ఎక్కువ ఇయ్యలే పోలవరంకి, అనగబట్టే. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇవాళ మోడీ చంద్రబాబుకి విపరీతంగా డబ్బులు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు ముసలివాడైపోయినాడు, వచ్చే తూరికి ఉంటానో లేదో అనే విషయం తెలియదు. కాబట్టి డబ్బులు సంపాదించుకోవాలో అని పడుతున్నాడు తప్ప అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయడం లే. మీరు గమనించండి, వైఎస్ జగ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఇరవై ఏడు కొత్త మెడికల్ కాలేజీలు పెట్టాలనే ఉద్దేశంతో ప్రభుత్వ రంగంలో పెట్టాడు. దానివల్ల మన బీద పిల్లలందరూ కూడా తక్కువ ఫీజులతో ఎంబీబీఎస్ చదువుకొని వాళ్ళు బాగుపడేటందుకు ఉండేది. అదేవిధంగా వైద్యం కావాల్సినటువంటి రోగులు రోగులు ఆసుపత్రికి పోతే ఉచిత వైద్యము లభించేది. దాన్ని ఇవాళ చంద్రబాబు పీపీ పద్ధతిలో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తానంటే మన ప్రజలు ఆసుపత్రికి పోతే డబ్బులు చెల్లించాలా? అదే మన పిల్లలు ఎంబీఏ చదవాలంటే లక్షల లక్షలు డొనేషన్లు కట్టాలా? ఇటువంటి పరిస్థితికి ఆయన తెస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజీలో పూర్తి చేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది, తనకేం రాదు అనేటువంటి ఉద్దేశంతో అటు పీపీ పద్ధతి అని చెప్తాడు. దాని తగ్గట్టే why YS Jaganmohan Reddy గారు ఆ కార్పొరేట్ సంస్థలు ఏవైతే టెండర్లు వేస్తారో వాళ్ళందరినీ బెదిరించాడు. అయ్యా, మీరు ఎవరైనా టెండర్ వేసి పీపీ పద్ధతిలో ఆసుపత్రులు తీసుకుంటే మిమ్మల్ని అందరూ జైల్లో పెట్టి జైలుకి పంపిస్తారని చెప్పడం జరిగింది. దానివల్ల భయపడి ఎవరు వాటి జోలికి రావడం లే. కాబట్టి ప్రజల పక్షాన్ని నిలబడేటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ రైతుల పట్ల కానీ ప్రజల పట్ల కానీ ఏ విధమైన కరుణ లేకుండా వాళ్ళ మీద ఆధారపడి బతికేటటువంటి వ్యక్తి వైఎస్ బతికేటువంటి చంద్రబాబు నాయుడు. కాబట్టి చంద్రబాబు నాయుడు దూరదృష్టి అయిన మనిషి కాదు. రైతులపైన ప్రేమ లేదు, ప్రజలపైన ప్రేమ లేదు. ఆయనకి ఎంతసేపు నా డబ్బు సంపాదన అవసరం. ఇవాళ విజయవాడ పాత బస్ స్టాండ్ అమ్ముకున్నా. అదేవిధంగా వైజాగ్లో తొంభై మూడు పైసలకి ఎకరా కంపెనీ వాళ్ళకి అమ్ముకుంటున్నారు. ఏమయ్యా కంపెనీలో కోట్లు కోట్లు పెట్టేటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు లేవా? తొంభై మూడు పైసలకి వెళ్ళినా లోపాయికారిగా డబ్బులు తీసుకొని భూములు, ఖరీదైన భూములు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ విధంగా ఎక్కడ డబ్బులు వస్తావో అక్కడ మట్టుగా ఆయన పనిచేస్తున్నారు తప్ప ప్రజా సంక్షేమం కోసం కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ పనిచేయడం లేదు. అందువల్లనే మనము తప్పనిసరిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రేపు ఎలక్షన్స్లో మనం గెలిపించుకోవాలా, రైతు సంక్షేమం చేయించుకోవాలా, సంక్షేమం చేయించుకోవాలా, రాష్ట్రం అభివృద్ధి చేసుకోవాలా. కాబట్టి మనము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తప్పనిసరిగా బలపరిచి మనము మన కాన్స్టిట్యున్సీ మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. తర్వాత మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజీవ్ రెడ్డి గారిని ఇన్ఛార్జికి ఇచ్చినాడు. ఎందుకంటే నేను అరవై సంవత్సరాలు రాజకీయ పోరాటములు చేసి చేసి లాస్ట్ అరవై నాలుగు సంవత్సరము ఎమ్మెల్యే అయినా. అంటే అందరూ రిటైర్డ్ అయ్యేటప్పుడు నేను ఎమ్మెల్యే పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడికి కూడా వృద్ధాప్య వయసులో రైతుల కోసం ఎన్నో ఎత్తిపోతల పథకాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా గురు రాఘవేంద్ర ప్రాజెక్టు మనం చేసుకోవడం జరిగింది. తర్వాత మొన్న ఎలక్షన్ల మొన్న అది ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా గురు రాఘవేంద్ర ప్రాజెక్టు మనం నీళ్లు పారించుకోవడం జరిగింది నందవరం మండలంలో. కానీ ఇప్పుడు మూడు స్కీములు బంద్ అయిపోయినాయి, అవి చేయడంలే, పని చేయడంలే. ఇప్పుడు ఎమ్మెల్యే గారికి రైతుల మీద ధ్యాస లేదు, ఆయనకు కూడా ఆయనకు కూడా ప్రజల మీద ధ్యాస లేదు. కాబట్టి ప్రజల్ని పట్టించుకునే వాళ్ళు మనకి కాన్స్టిట్యున్సీకి అవసరం. రైతులనైతేనేమి, ఎమ్మెల్యేలు ప్రజలనైతేనేమి పట్టించుకోవాలి. ఇవాళ ఎమ్మెల్యేలు పట్టణంలో కూడా నేతన్న నేస్తం అనేటువంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి ఆ పథకమే తీసేసాయి ఈయన చంద్రబాబు నాయుడు. కాబట్టి అన్ని తరగతుల వారికి, అన్ని కులాల వారికి పెన్షన్లు రావాలంటే మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలా. అదేవిధంగా రై రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి. కాబట్టి రాజీవ్ రెడ్డి గారిని మనం బలపరచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన యువకుడు, చొరవతో ముందుకు పోతాడు, అందరికీ పని చేస్తాడు. నేను కూడా రాజీవ్ రెడ్డికి సలహా చెప్తున్నా, నా మాదిరిగా నీతి నిజాయితీగా రేపు ఎమ్మెల్యేగా గెలిస్తే పరిపాలన చేయండి.
బీదల పట్ల కరుణతో బీదలు ఎప్పుడు వచ్చినా మీ తలుపులు తెరిచి వాళ్ళ కోసం పనిచేయి అని చెప్తా ఉంటారు. అదేవిధంగా ధైర్యంతో సొంత ఆలోచనలతో ముందుకు పో పోవాలా అని కూడా చెప్తా ఉంటారు. ఎందుకంటే అది చిన్న వయస్సులో ఎమ్మెల్యే అవకాశం వచ్చినటువంటి అదృష్టవంతుల్లో రాజీవ్ రెడ్డి ఒకడు. రాజీవ్ రెడ్డి తన యొక్క నడవడికతో తన యొక్క పార్టీకి ఎంతో నమ్మకంగా పనిచేసి అభిమానించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క మన్ననలు పొందితే ఇప్పుడున్న నాయకులల్లో రిటైర్డ్ అయిపోతారు ఆయనకి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు స్థలకి. అప్పుడు వాడే మంచి అయ్యేటువంటి అవకాశం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మంత్రులు అయ్యే వాళ్ళల్లా ఇంకొక పదిహేను పదహైదు ఏళ్ళకి ఒకరొకరు రిటైర్డ్ అయిపోయిన పరిస్థితులు అవుతాయి. అప్పుడు మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మంచి నడవడికతో, నిజాయితీతో, ప్రజల పట్ల అభిమానంతో, ప్రేమతో పనిచేస్తే తప్పకుండా మంచి నాయకుడు అవుతాడు, నిజాయితీతో ఉండాలి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలా. తర్వాత రేణుకమ్మ కూడా రాజీవ్ రెడ్డికి స్వేచ్ఛ ఇచ్చి కాన్స్టిట్యున్సీలో ఆధిపత్య పోరు లేకుండా చూడాల్సిన పని రేణుకమ్మ గారికి ఉంది. ఎందుకంటే ఆమె పార్లమెంట్ ఇన్ఛార్జి. మేము కింద బునాది, మేము కింద బునాది ఎవరంటే ఎమ్మెల్యే. ఆమె పైన మాడి, మాడి ఎట్లా ఉంటుంది, పైన ఉంటుంది. ఆమె ఢిల్లీ, ఆమె ఢిల్లీ పార్లమెంట్లో ఉంటుంది. కాబట్టి ఆమె ప్రజల దగ్గర పోల్చే పనిలే. మేము ఓట్లు వేపిస్తాము, మేము పనిచేస్తాము ఆమె కోసము. ఇంతకుముందు మేము పనిచేసి గెలిపించాము కూడా. కాబట్టి ఆమె అట్టడుగున వచ్చి ఇవాళ ఇంతకుముందు ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ అని ఉండే ఆఫీసుని ఇవాళ బుట్ట ఫౌండేషన్ మార్చింది. ఎమ్మెల్యేలో బుట్ట ఫౌండేషన్ చేసి ఏదో ముగ్గులు పోటీ పెట్టిస్తాము, లేకపోతే పది మందికి ఫుట్బాల్ పంచుతాము, పది మందికి బేస్బాల్ పంచుతాము, లేదా పది మందికి ఇంకోటి పంచుతాము అని అంటే నాయకులు కాలేరు. నాయకులు కావాలంటే కింద క్యాడర్ నుండి తెలుసుకోవాలా, కింద క్యాడర్ నుండి మాట్లాడాలా. ఎవరో ఇద్దరు నాయకులను పట్టుకుంటే కాన్స్టిట్యున్సీ నాయకులు కాలేరు.
మన ఎమ్మెల్యే ప్రజలు ఎటువంటి వాళ్ళంటే రెండు తరాలు ఎమ్మెల్యేలు పనిచేసి సేవ చేసినారు. మాచాని సోమప్ప టైంలో, అదేవిధంగా మాచాని శివన్న గారి టైంలో, అంటే అరవై సంవత్సరాలు పైబడి ఎంజిఓలు ఇక్కడ ప్రజా సేవ చేసి ప్రజల మన్ననలు పొంది అధికారం పొందినారు. అటువంటి వాళ్ళ మనవడు సోమప్ప మనవడు రఘునాథ్ గారిని, ఆయన భార్యని రెండు మాటలు ఓడించింది. కాబట్టి ఏదో పై పైన ఏర్పాటు చేసి మేము ఓట్లు సంపాదించుకుంటామంటే రేణుకమ్మ గారికి కూడా ఓట్లు వేయరు అట్లా. కాబట్టి ఆధిపత్య పోరు వదులుకొని, ఆధిపత్య పోరు వలన ఎవరికి నష్టం జరుగుతుంది అనేది ఆలోచన చేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం జరుగుతుంది. ఆమె ఓ పక్క లాగితే, మేము ఒక పక్క లాగితే, రాజీవ్ రెడ్డి ఒక పక్క లాగితే చెడిపోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, చెడిపోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అది దృష్టిలో పెట్టుకొని రేణుకమ్మ గారు కూడా మసులుకోవాలా. ఆ బుట్ట ఫౌండేషన్ ఆఫీస్ తీసి కర్నూలులో పెడితే అన్ని కాన్స్టిట్యూన్సీలు, ఏడు కాన్స్టిట్యూన్సీలకి ఆమె సేవ చేయొచ్చు. కాబట్టి అనుమానం లేకుండా కలిసిమెలిసి పనిచేయాలంటే బుట్టా రేణుకమ్మ గారు బుట్ట ఫౌండేషన్ పెట్టుకుపోయి కర్నూలులో పెట్టడం మంచి పద్ధతి అని ఆమెకు కూడా నేను సలహా ఇస్తున్నా. కాబట్టి వచ్చే ఎలక్షన్స్లో మనమందరం ఐకమత్యంతో మనము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాం. రేణుకమ్మ గారిని పార్లమెంటు సభ్యురాలుగానే కాకుండా ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఓడిపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో మోడీ కలుస్తాడు. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి ఏమో మోడీకి వ్యతిరేకం కాదు, ఇప్పుడు కూడా మన ఎంపీలల్లో మోడీగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి రేపు బుట్టారెడ్డికి కూడా సెంట్రల్ మినిస్టర్ కావచ్చు ఆమె, అదృష్టం ఉంటే. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాజీవ్ రెడ్డి, రేణుకమ్మ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జిల్లా జిల్లాలో అయితేనే కాన్స్టిట్యూన్సీలో అయితేనే ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.